తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఇది, ఓటర్ తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఇది. కాబట్టి ఆ ఓటర్ అనేటువంటి అతను అంటే రాబోయేటువంటి మీరే ఓటర్లు, రాబోయేటువంటి దేశానికి మీరే కారకులుగా నిలబడతారు.
Thank you అండి. బ్రహ్మయ్య మాస్టర్ గారు చాలా విషయాలు చెప్పారు, చాలా అడ్వాన్స్డ్గా ఆలోచించి చెప్పారు బ్రహ్మయ్య మాస్టర్ గారు.
First of all, I express my hearty congratulations to our respected MRO sir and our distinguished director Mahesh Garu and Secretary of how to appreciate Rao Subramaniam Garu for coming and arranging this program here. Actually, to sell a vote means to sell yourself. Vote అమ్ముకోవటం అంటే మనల్ని మనం అమ్ముకోవటం, మనం బానిసలుగా మారిపోవటం. For this vote franchise, our forefathers have fought for 90 years to get this vote. ఏ స్థాయి చేర్చారంటే మీ అందరికీ తెలుసు, రతన్ టాటా 110 దేశాల్లో అనేక కంపెనీలు ఎస్టాబ్లిష్ చేసినటువంటి వ్యక్తికి ఎంత విలువ ఉంటుందో ఓటు ఉన్నటువంటి సామాన్య ఓటర్ కూడా అంతే విలువ ఉండాలి అనే దృక్పథంతో మనకు అంత విలువనిచ్చారు. మనం మన ఓటు విలువ తెలియకుండా ఎవరికో 2000కో 5000కో 10,000కో ఓటును అమ్ముకున్నట్లయితే శాశ్వతంగా మన యొక్క హక్కును కోల్పోవడం జరుగుతుంది. మనం ఎంతమంది ఇక్కడ కూర్చున్నాం, రేపు మీరు 18 ఏళ్ళు ఎండగానే ఓటు హక్కు వస్తుంది. ఓటు హక్కు రాగానే మేము మీ నాతో సుబ్రహ్మణ్యం గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఆయన మరి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు.
Thank you అండి వెంకటేశ్వరరావు గారు. అట్లాగనే మరి మనం ఎదురు చూస్తూ ఉన్నటువంటి మన విద్యారత్న, మన మోడర్న్ విద్యా సంస్థ మహేష్ అన్న చాలాసార్లు నాతో ఇబ్బంది పడుతూ ఉంటాడు. మహేష్ అన్న, మీ కాలేజీలో ఏ పిల్లలకి చాలామంది నా దగ్గరికి వాళ్ళ పేరెంట్స్ వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు కొద్దిగా ఫీజు సరిగ్గా కట్టలేకపోతున్నామండి, తగ్గించమని చెప్పి మహేష్ గారికి చెప్పండి అని చెప్పి అడుగుతారు. అడగగానే వెంటనే ఫోన్ చేస్తా. ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో ఎంత ఇబ్బంది ఉన్నా సరే ఎంతో కొంత అయితే ఖచ్చితంగా తగ్గించాల్సిందే, కన్సెషన్ ఇవ్వాల్సిందే మహేష్ గారు. ఆయనతోటి నాకున్న అనుబంధం అది, ఆయనతో నాకున్నటువంటి స్వాతంత్రం అనమాట. మీకు చాలామంది విద్యార్థులకు తెలియదు, ఇప్పుడు కాదు, ఒక 10 సంవత్సరాల కాలంగా ఆయన ప్రతి సంవత్సరం నాతోటి ఆయనకి ఆ ఇబ్బంది ఉంటుంది. ఖచ్చితంగా ఎవరో ఒకరు రావటం, ఫీజు తగ్గించమని అడగటం, అన్న ఫీజు తగ్గించాల్సిందని మహేష్ అన్నకు ఫోన్ చేయటం, ఒత్తిడి చేయటం, ఏదో రకంగా తగ్గించి ఆ టీసీ ఇప్పించడము, సర్టిఫికేట్లు ఇప్పించడం, ఆ కార్యక్రమం మాకు 10 ఏళ్ళ నుంచి మా మధ్య అనుబంధం ఉంది. ఆయనకైతే చెప్పగలుగుతున్నాం కానీ ఏ శ్రీ చైతన్య వాళ్ళకు, ఏ నారాయణ వాళ్ళకు, ఏ భాష్యం వాళ్ళకు చెప్తే వాళ్ళు వినరు.
వాళ్ళు వినరు, ఖచ్చితంగా వినరు. ఎందుకంటే మన లోకల్ ఇన్స్టిట్యూట్ మన స్థానికంగా ఒక కొన్ని కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ నిజమైనటువంటి సర్వీస్ అందిస్తున్నటువంటి ఒక విద్యా సంస్థ నడుపుతున్నటువంటి వ్యక్తిగా మహేష్ గారు అంటే మాకు చాలా గౌరవం. మహేష్ గారు నిజంగా విద్యారత్న, నిజంగా విద్యారత్న మహేష్ గారు. ఈ చిలకలూరుపేట పట్టణం నుండి నిరుపేద విద్యార్థుల తల్లిదండ్రుల తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అన్నను కూడా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుతున్నందుకు సుబ్రహ్మణ్యం గారికి, అలానే మీలాగా ఆ బెంచీలో కూర్చొని ఇక్కడ ఉన్నటువంటి మన ఎంఆర్ఓ అంటే ఫస్ట్ సిటిజన్ ఆఫ్ చిలకలూరుపేట, నాకు ఎంత గ్రేట్ గ్రేట్ థింగ్ ఉన్నా కదా, మన మీలో ఎంతమంది ఉన్నారు. కాబట్టి అటువంటి వ్యక్తిని బట్టి పేరు చాలా మంచి పేరు. అలానే ఎవరైనా చాలా మంచి అవుతారు, మీ స్టూడెంట్ అంటే కాదు మన దగ్గర ఆడవాడిగా మన. అలానే ఓటు హక్కు గురించి అందరూ చాలా చక్కగా చెప్పారు. మన ఎంఆర్ఓ మాట్లాడతారు. ఓటు మాత్రం నిజం, మనం ఓటు కరెక్ట్గా వేస్తే అడిగే హక్కు ఉంటుంది, లేదనుకోండి డబ్బులు తీసుకుని వేస్తే మనకి అడిగే హక్కు ఉండదు. అంటే మన హక్కుని వాళ్ళకి ఆశిస్తున్నాం. కాబట్టి మీరు కాదు, ఒక్కొక్కళ్ళు కనీసం ఓ 10 మందికైనా చెప్పి ఒక్కొక్కళ్ళు 10 మంది చెప్తే వాళ్ళు ఇంకా చెప్తూ ఉంటారు. అంటే ఓటు హక్కు యొక్క విలువని కాపాడండి. దానికోసమే మీ జనరేషన్ నుంచి స్టార్ట్ చేస్తే దానికి ఒక విలువ ఉంటుందని మీ దగ్గర నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. సార్ వాళ్ళు ప్రతి స్కూల్కి కాలేజీకి వెళ్ళి ఇదే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు చాలా రోజుల నుంచి, ఇంకా చేస్తారు. అందరికీ విద్యార్థులు మొత్తానికి వెళ్ళేదాకా దీన్ని వదిలిపెట్టరు. ఎందుకంటే నాకు తెలుసు అంత స్ట్రాంగ్ పర్సనాలిటీస్. కాబట్టి మీరు కూడా మీ కర్తవ్యాన్ని నిర్వర్తించండి. అంటే ఓటు హక్కుని అమ్ముకోవడం కాదు, దాన్ని వినియోగించడం కరెక్ట్గా వినియోగిస్తే మన సత్తా ఏందో వాళ్ళకి తెలిసింది. ఎందుకంటే మీలో ఎంతమంది అదే మన ఎంఆర్ఓలు ఉన్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, మనకి తెలుసు కదా కదా, రాజకీయ నాయకులు ఉంటారు కదా. కాబట్టి ఫస్ట్ మన కర్తవ్యాన్ని సరిగ్గా నిర్వర్తిస్తే గ్యారంటీగా మనకు అడిగే హక్కు ఉంటుంది. కాబట్టి మీరు ఒక్కళ్ళే కాదు, మీతో పాటు తెలిసిన వాళ్ళందరికీ దీన్ని ప్రచారం చేయండి. ఓకే ఓకే, thank you అన్న. ఎంఆర్ఓ.
అన్న thank you అన్న. మహేష్ గారికి మాట్లాడటం తక్కువ, పని చేయడం ఎక్కువ. పెద్దగా స్పీచెస్ వాటి పట్ల ఆసక్తి ఉండదు, కానీ తను హార్డ్ వర్కర్ కాబట్టి ఇన్ని సంవత్సరాలు చిలకలూరుపేటలో మోడర్న్ విద్యా సంస్థల ద్వారా అనేక మంది వేలాది మంది విద్యార్థులకి చదువు, మంచి చదువు నేర్పించి మంచి భవిష్యత్తు ఉన్నటువంటి పౌరులుగా తయారు చేసినటువంటి క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తిగా మహేష్ గారికి పేరుంది. Thank you అన్న, మహేష్ అన్న. మేము అన్న అనే పిలుస్తాం మహేష్ అన్నని. Thank you. అట్లాగనే ఎందుకంటే మీరు ఈ చదువు అయిపోయి బయటికి వెళ్ళిపోయిన తర్వాత, సమాజంలోకి వెళ్ళిన తర్వాత మీరు ఉత్తమ పౌరులుగా ఉండి మీ తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలనేది మా కోరిక. మీ తల్లిదండ్రులకి, ఈ వ్యవస్థకి, మీకు కూడా మంచి పేరు తేవాలనేది మా కోరిక. అందుకే బాలుడు చిన్నవాడిగా ఉన్నప్పుడు వాడికి మంచి దోవలు నడవడం నేర్పిస్తే పెద్దవాడైనా కూడా ఆ దోవ నుంచి వాడు తొలగిపోడు, అదే దోవలో నడుస్తూ ఉంటాడు. అందుకని ఒక మంచి మార్గాన్ని విద్యార్థులకు చెప్పాలి, ఈ దశలోనే నేర్పించాలనే ఉద్దేశంతో మీ దగ్గర ఈ కార్యక్రమం పెట్టాం. నిజంగా నాకు మిమ్మల్ని చూస్తే చాలా ముచ్చటేస్తుంది. మీరు ఎవరు ఒకళ్ళు ఇంకొకళ్ళతో మాట్లాడకుండా అందరూ మాట్లాడే చక్కగా వింటున్నారు, అది గొప్ప విషయం. పిల్లలు సహజంగా ఏం చేస్తారంటే, మా బాధ ఏదో మేము చెప్పుకుంటా ఉంటే మీ బాధ మీరు చెప్పుకుంటూ ఉంటారు పక్కన వాళ్ళకి. అలాంటి వాతావరణం లేకుండా మోడర్న్ విద్యార్థులు అంటే ఎంత క్రమశిక్షణతో ఉంటారో నాకు నిజంగా కనిపిస్తూ ఉంది. అందుకు మీ అందరికీ అభినందనలు. ఓటు హక్కు వయసు నిండిన తర్వాత మనకి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు, కులం, మతం, జాతి, లింగం ఇటువంటి భేదాలు ఏమి లేకుండా ఇచ్చినటువంటి హక్కు. గతంలో 21 సంవత్సరాల వయసు ఉంటే ఓటు హక్కు ఉండేది. తర్వాత 18 సంవత్సరాల వయసుగా నిర్ణయించి మనకి ఆర్టికల్ 326 అనే దాని ద్వారా మనందరికీ కూడా రాజ్యాంగం ఈ ఓటు హక్కు కల్పించడం జరిగింది. అట్లాగనే మరి ఈ ఓటు హక్కుని అమ్మటం వల్ల కలిగేటువంటి ప్రధానమైనటువంటి నష్టాలు ఒక 2-3 నష్టాలు మీకు చెప్తాను నేను. ఇది ప్రజాస్వామ్యానికి ఓటు హక్కు అమ్మటం అనేది చాలా ముప్పు కలిగిస్తుంది ప్రజాస్వామ్యానికి. అట్లాగనే అవినీతి కూడా పెరిగిపోయేటువంటి అవకాశం ఉంది. అట్లాగనే ప్రజల యొక్క హక్కులు, అభివృద్ధి ఇవి దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మనకంటూ ఒక గౌరవం ఉంటుంది, స్వీయ గౌరవం, సొంతంగా ఒక రెస్పెక్ట్ ఉంటుంది, సెల్ఫ్ రెస్పెక్ట్ అంటారు దాన్ని. మనం ఓటు హక్కును అమ్మటం ద్వారా అది కోల్పోతాం. ఎవరైనా మీరు ఓటుకు డబ్బులు తీసుకున్నారా అని అడిగితే తల ఎత్తుకోలేము. స్వీయంగా మనకు ఒక సొంతంగా ఒక గౌరవం, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది, అది కోల్పోతాం మనం. అంతేకాకుండా చట్టపరంగా డబ్బు తీసుకొని ఓటేస్తే భారతీయ శిక్షా స్మృతి ప్రకారంగా సెక్షన్ 171E అనేటువంటి దాని ప్రకారం నేరంగా ఓటుకు డబ్బులు తీసుకునేటువంటి విషయం పరిగణింపబడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఓటుకు డబ్బులు తీసుకుని దొరికితే రాజ్యాంగపరంగా శిక్ష పడేటువంటి అవకాశం కూడా ఉంది.
మరి ఈ విధంగా చట్టపరంగా, నైతికంగా మనం సమాజంలో అనేక రకాలుగా మన ఆత్మగౌరవాన్ని దెబ్బతినేటువంటి పరిస్థితి ఓటుకు డబ్బులు తీసుకోవడం అనేది కనిపిస్తుంది. కాబట్టి అటువంటి దానికి భవిష్యత్తులో మీరందరూ దూరంగా ఉండాలి. పెద్దవాళ్ళకి చెప్పాలి. పెద్దవాళ్ళు వినకపోయినా కూడా మనం మాత్రం భవిష్యత్తులో ఎప్పుడూ ఓటుకు డబ్బులు తీసుకోకూడదు. దానికి సంబంధించి తహసీల్దార్ గారు మాట్లాడిన తర్వాత అటువంటి వ్యక్తి, ఆయన దగ్గరికి భాష సరిగ్గా మాట్లాడటం రానటువంటి ముసలమ్మ వచ్చినా సరే ఓపికగా విని ఏంటమ్మా నీ సమస్య ఏంటని అడిగి తెలుసుకొని ఆ సమస్యని చాలా సావధానంగా పరిష్కారం చేసి పంపించేటువంటి తత్వం ఉన్నటువంటి వ్యక్తి మహమ్మద్ హుస్సేన్ గారు నేను స్వయంగా చూశాను. అంతేకాకుండా వర్క్ కూడా ఏ టైం అయినా సరే ఆయన టేబుల్ మీద ఉన్నటువంటి పేపర్లన్నీ సంతకాలు పెట్టిన తర్వాత ఇంటికి వెళ్తాడు ఆయన. ఒకవేళ బయటికి వెళ్ళి ఏదైనా పని ఇలాంటి చోటికి బయటకు వచ్చినా కూడా మళ్ళీ టైంకి ఆఫీస్కి వెళ్ళిపోయి ఆయన టేబుల్ మీద ఉన్న పేపర్ మీద సంతకాలు పెట్టి మాత్రమే ఇంటికి వెళ్తాడు. అంత బాధ్యత కలిగినటువంటి వ్యక్తి కాబట్టే ఆయనతోటి ఒక నాలుగు ముక్కలు మీకు చెప్పిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి వారిని సహకరించడం జరిగింది. మరి తహసీల్దార్ గారు మహమ్మద్ హుస్సేన్ గారిని కూడా మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాను.
ఈ అవకాశాన్ని కల్పించిన NAVATARAM PARTY అధ్యక్షులు రావు సుబ్రహ్మణ్యం గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ వేదిక మీద అలంకరించిన మహేష్ గారు, మా ప్రిన్సిపల్ గారు, మా చైర్మన్, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ చైర్మన్, అలాగే సమావేశం దేని గురించి అంటే మీలో ఎంతమంది ఎంపీసీ స్టూడెంట్స్ ఉన్నారు, బైపీసీ స్టూడెంట్స్ ఉన్నారు, ఎంతమంది సివిక్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు, సిఈసి స్టూడెంట్స్ ఎంతమంది? సొసైటీ కొన్ని ఆంక్షలు పెట్టింది అనమాట. ఇండైరెక్ట్గా సొసైటీ కొన్ని టర్మ్స్ డిక్టేట్ చేస్తూ ఉంటుంది. ఇంటర్మీడియట్ చదివిన తర్వాత మీరు ఎంపీసీ బైపీసీ చదవండి, మీ ఫ్యూచర్ బాగుంటుంది అని అంటూ ఉంటారు. యాక్చువల్గా అది కరెక్ట్, ఎందుకంటే ఇప్పుడున్న కాంపిటేటివ్ వరల్డ్లో ఆర్ట్స్ ఏదైతే ఎంపీసీ కానీ బైపీసీ కానీ వీళ్ళకి ఎక్కువ స్కోప్ ఉండటం వల్ల పేరెంట్స్ మెయిన్ ఈ బ్రాంచెస్ చూస్ చేసుకోమని చెప్తూ ఉంటారు. సో వన్స్ 10th అయిపోయిన తర్వాత ఎవరైతే రేపు సొసైటీలో అడుగు పెట్టే స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొంత ఈ యొక్క సొసైటీ మీద కానీ ఈ యొక్క డెమోక్రసీ మీద కానీ చాలా వరకు అవగాహన కానీ, వాళ్ళు నేర్చుకోవాల్సింది కానీ, తర్వాత సొసైటీ పరంగా మనం ఏ విధంగా మెసులుకోవాల్సిన యొక్క బేసిక్ ఎడ్యుకేషన్ అన్నది ఈ గ్రూప్స్లో ఉండవు. ఈ గ్రూప్స్లో ఏంటంటే మనకి సైన్స్ గురించి ప్లస్ మ్యాథ్స్ గురించి చెప్పినంత ఇన్డెప్త్ అనాలిసిస్ మన యొక్క సొసైటీ గురించి, మన యొక్క డెమోక్రసీ గురించి అని మనం ప్లే చేయాల్సిన క్రూషియల్ రోల్ Not as an individual. అంటే ఒక వ్యక్తి ఇండివిజువల్గా వాళ్ళ కుటుంబానికి చేయాల్సిన రోల్ కంటే ఒక వ్యక్తి సొసైటీ పరంగా చేయాల్సిన యొక్క రోల్ గురించి కానీ ఎటువంటి బేసిక్ ఎడ్యుకేషన్ ఉండదు. సో ఈరోజు దాని మీద కొంచెం మనం ఏదైతే ఉందో దాని మీద ఎడ్యుకేషన్ కొంచెం మనం రేపు ఓటు వినియోగించుకునే యొక్క స్టూడెంట్స్కి మన వంతు మనం యాజ్ ఏ ఆథరైజ్డ్ పర్సన్గా మనం దీని మీద ఎడ్యుకేషన్ కల్పించాల్సిన ఉద్దేశంతో మన యొక్క చిన్న మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. So vote India against vote corruption, India against vote corruption అన్నది ఎందుకు పెట్టాం అంటే irrespective of the caste, creed, colour, religion, అలాగే పూర్, ఇలాంటి ఎటువంటి భేదం లేదనమాట. సో ఇటువంటి యొక్క ఓటు 1951లో మన యొక్క కాన్స్టిట్యూషన్ ఫోర్స్లోకి వచ్చిన తర్వాత చాలా లిమిటెడ్గా ఉండేది. చాలా రిఫార్మ్స్తో చాలామంది ఫ్రీడమ్ ఫైటర్స్ వాళ్ళ యొక్క రిఫార్మ్స్ ఎంతో ప్రెజరైజ్ చేసి రిఫార్మ్స్ తీసుకొస్తే దశల వారీగా వచ్చింది. అంటే కొంతమంది రిఫార్మ్స్ ద్వారా ఈ voting right, universal voting right వచ్చింది. అంటే స్టార్టింగ్లో బాగా ధనవంతులకో, రాజకుటుంబాలకో, లేకపోతే బ్రిటిష్ ఆఫీసర్స్కో, లేకుంటే తర్వాత ట్యాక్స్ పేయర్స్కో, లేకుంటే తర్వాత కొంచెం సెక్షన్ ఆఫ్ పీపుల్ ఎవరైతే ధనవంతులు ఉంటారో వాళ్ళకి పర్టికులర్ ఓటింగ్ రైట్స్ కల్పించడం జరుగుతూ వచ్చింది. కానీ ఎప్పుడైతే మనకి ఆ స్వతంత్రం వచ్చిందో ఆ రోజు కాన్స్టిట్యూషనల్ డిబేట్స్లో మన కాన్స్టిట్యూషన్ మేకర్స్ ఎవరైతే ఉన్నారో నా ప్రజలకి ఈవెన్ అతను ఎంత పూర్ అయినా కానీ, ఈవెన్ అతను బెగ్గరైనా కానీ అతనికి ఒక ఓటు, ఈవెన్ అతను బాగా రిచ్ పర్సన్ అయినా కానీ ఈవెన్ అతనికి ఇచ్చేది ఒక ఓటు. సో వాళ్ళ యొక్క విజన్, వాళ్ళ యొక్క ఐడియాలజీ 1951లో ఎలా ఉంటుందంటే ఈ ఓటు అన్నది, ఈ యొక్క ఓటు వాళ్ళు క్యాష్ చేసే ఓటు విజ్ఞతతో, విజనరీతో వాళ్ళ యొక్క మంచి నాయకుల్ని, మంచి గవర్నమెంట్ని ఎన్నుకుంటారు. దాని ద్వారే ఈ యొక్క మన కొత్తగా ఏర్పడిన ఈ భారతదేశం సుసంపన్నమవుతుంది అన్న ఉద్దేశంతో ఆ యొక్క ఓటు హక్కుని 1951లో అందరికీ భేదాలు లేకుండా మనకు కల్పించడం జరిగింది. బట్ ఈరోజు after 77 years of Indian democracy ఈరోజు చూస్తే చాలా వరకు వితౌట్ ఎనీ ప్రాపర్ ఎడ్యుకేషన్, అవగాహన లోపం వల్ల చాలామంది ఓటుని ఎలా వినియోగించుకోవాలి, ఓటు యొక్క ప్రభావం ఎలా ఉంటుంది, మనం ఎలా ఓటుని తప్పుదోవలో వినియోగిస్తే ఎంత ప్రభావం ఉంటుందన్న యొక్క కాన్సెప్ట్ ఓటర్కి లేకపోవడం వల్ల చాలా మనకి మన యొక్క డెమోక్రసీ కానీ మన యొక్క ఎకానమీ కానీ మన యొక్క లైఫ్ మీద చాలా ప్రభావం చూపుతుంది. అంటే మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను, లేటర్ ఆన్ మీకు చెప్తాను. ఇప్పుడు బేసికల్గా మీరు ఓటు వేసే వ్యక్తి, సో ఎన్నో కంట్రీస్ ఉన్నాయి, ఒక ఓటు ఎన్నో కంట్రీస్లో వాళ్ళ యొక్క దశని దిశని వాళ్ళ యొక్క డెవలప్మెంట్ని ఎన్నో కంట్రీస్లో సింగిల్ ఓటు మార్చిన దశలు ఉన్నాయి హిస్టరీలో. చాలా హిస్టరీ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి చాలా ఈజీగా అర్థమవుతుంది, బట్ వాళ్ళకి ఐడియా ఉంటుంది. మీకు సైన్స్ కాబట్టి, సైన్స్ గ్రూప్స్ కాబట్టి ఐడియా ఉండదు. యుఎస్ఏ ఉంది, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా. యుఎస్ స్టేట్స్లో స్టార్టింగ్లో యుఎస్ఏ అన్నది ఒక 13 కంట్రీ, ఒక 13 స్టేట్స్తో స్టార్ట్ అయ్యి ఉంటుంది. 1846లో ఇప్పుడు మనం టెక్సాస్ అని ఒక కంట్రీ, ఒక స్టేట్ ఉంటుంది యుఎస్ఏలో. ఈ టెక్సాస్ 1846లో ఒక ఇండిపెండెంట్ స్టేట్ అన్నమాట. అంటే మెక్సికో నుంచి విడిపోయిన ఒక ఇండిపెండెంట్ స్టేట్గా ఉంది. సో ఈ స్టేట్ని మనం యుఎస్ఏలో జాయిన్ చేసుకోవాలంటే అక్కడ యుఎస్ఏలో ఓటింగ్ జరిగింది అనమాట. అంటే ఒక కంట్రీని వాళ్ళు జాయిన్ చేసుకోవాలన్న యొక్క ఇంటెన్షన్తో చాలా టెన్షన్స్ మధ్యలో ఆ టెక్సాస్ యొక్క స్టేట్ని యుఎస్ఏలో కలుపుకోవడం జరిగింది. సో వన్స్ యుఎస్ఏలో కలుపుకోవడం జరిగిన తర్వాత యుఎస్ఏ, కాలిఫోర్నియా, అరిజోనా ఇలాంటి ఏదైతే యుఎస్ రిచ్, ఈరోజు యుఎస్ఏ రిచ్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో చాలా వరకు చూసారు. యుఎస్ఏ నార్థన్ స్టేట్స్ అన్నీ చాలా మంచుతో ఉంటాయి. Main USA one half of 1/40th economy California స్టేట్లో ఉంటుంది. అంటే 40% ఎకనామిక్ గ్రోత్ కానీ, 40% కానీ అక్కడ జరిగే సర్వీసెస్ సెక్టార్స్ కానీ మొత్తం కాలిఫోర్నియాలో ఉంటుంది, టెక్సాస్లో ఉంటుంది. సో ఇలాంటి మినరల్ రిచ్ కంట్రీస్ స్టేట్స్ ఏవైతే ఆ రోజు యుఎస్ఏలో రావటం వల్ల యుఎస్ఏ యొక్క ఎకానమీ వాళ్ళ యొక్క ఫేట్ మారిపోయింది. సో ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను మీకు హిస్టరీలో. బట్ ఎప్పుడైతే ఎనేబులింగ్ యాక్ట్ పాస్ అయిందో హిట్లర్కి అన్లిమిటెడ్ పవర్స్ ఉంటాయి. అంటే any policy he can implement without any checks and balances, any policy, any act he can pass without any parliamentary procedures. So అటువంటి అథారిటేటివ్ పవర్ ఒక డిక్టేటర్కి వెళ్ళింది విత్ 1 or 2 votes అంటే you can imagine the Second World War. అంటే ఆ యాక్ట్ తీసుకొచ్చిన పవరు అతని యొక్క టెరిటోరియల్ ఎక్స్పాన్షన్స్ కానీ, అతని యొక్క పాలసీస్ యాంటీ సెమిటిజం కానీ, అతని యొక్క రేషియల్ డిస్క్రిమినేషన్ కానీ entire Europe or other countries, even మన ఇండియా యొక్క ఇండిపెండెన్స్ కూడా సెకండ్ వరల్డ్ వార్తో కనెక్ట్ అయి ఉంటుంది. So it can reshape the Face of the countries అన్నమాట. ఒక్క ఓటు మీరు అనుకోవచ్చు, ఒకే ఒక ఓటు, నా ఒక్క ఓటు ఏమవుతుంది అనుకోవచ్చు, but even single vote can give an immense effect. మీరు 2000 తీసుకొని 5 ఏళ్ళకి ఒక ఓటు వేస్తున్నారంటే మీ యొక్క 2 జనరేషన్స్ యొక్క మీ డెవలప్మెంట్ కానీ మీ కరప్షన్. ఓటు డబ్బులు ఇస్తున్నా మీరు తీసుకోవద్దు. మీరు ఇంట్లో వాళ్ళ పెద్దలు ఇస్తున్నా మీరు చెప్పండి, ఓటుకి డబ్బు తీసుకోవటం అన్నది మీ జనరేషన్, మీ యొక్క ఎడ్యుకేషన్ ఆపర్చునిటీస్ మీద, మీ యొక్క జాబ్ ఆపర్చునిటీస్ మీద, మీ యొక్క డెవలప్మెంట్ మీద, మీకు ఇచ్చే ఎమ్యూనిటీస్, గవర్నమెంట్ ప్రొవైడ్ చేసే ఎమ్యూనిటీస్ మీద, మీ జనరేషన్, మీ యొక్క అప్కమింగ్ జనరేషన్స్ యొక్క ఎఫెక్ట్ మీరు తీసుకునే ఒక 2000 తీసుకుని 2000 తీసుకునేసే ఓటు మీద ఉందని చెప్పి మీరు గమనించండి. మీకు నాలుగు మాటలు, మా నాలుగు మాటలు తెలిస్తే ఒక నలుగురికి చెప్పండి. మీరు ఎంతైతే ఓటు కరప్షన్ని కంట్రోల్ చేస్తారో అంత ఎఫెక్టివ్గా మీ యొక్క జనరేషన్ కానీ మీ జనరేషన్ కానీ ఫ్లరిష్ అవుతుంది. సో డెమోక్రసీలో ఓటింగ్ is too important. ఎన్నో కంట్రీస్ ఈరోజు సివిల్ వార్తో ఉన్నాయి. ఈ శ్రీలంక కానీ, బంగ్లాదేశ్లో కానీ, నేపాల్ కానీ. నేను ఇంతటితో ముగిస్తున్నాను.
ఎంఆర్ఓ గారు చాలా అద్భుతమైనటువంటి విషయాలు చెప్పారు మనకి. వేరే ఒక స్కూల్లో ఒక మీటింగ్ పెట్టినప్పుడు ఒక మాట చెప్పారు, ఓడను నడిపేటువంటి నావికుడు సరైనటువంటి వాడు కాకపోతే ఆ ఓడే మునిగిపోద్దని చెప్పాడు ఎంఆర్ఓ గారు. వాస్తవంగా ఇది ఏ పాఠ్య పుస్తకాల్లో ఏ పాఠ్యాంశాల్లో మనకు దొరకదు. నిజంగా ఈ ఓటు అవినీతి పెడితే బాగుంటుందని కూడా మనం ఎప్పుడో మేము మాట్లాడుకునేటప్పుడు ఎంఆర్ఓ గారు చెప్పారు. కాబట్టి జీవిత పాఠాలు మీకు ఒక్కసారైనా ఒక 10-15 నిమిషాలైనా చెప్తే బాగుంటుందనే ఉద్దేశంతో విద్యార్థుల దగ్గరికి ఈ కార్యక్రమాన్ని తీసుకుని వచ్చాం. సహృదయంతో సమయాన్ని కేటాయించి వచ్చినటువంటి తహసీల్దార్ గారికి, ఎన్ తహసీల్దార్ గారు, ఆయనకి ఏంటంటే నేను ఆయన దగ్గర ఇంత చెప్పాలి, స్టడీ చేయాలి హిస్టరీని స్టడీ చేసి, మరి హిట్లర్ అంటే మనం చిరంజీవి సినిమాకి పెట్టారు హిట్లర్ అనే పేరు, అది హిట్లర్ అనుకుంటాం, కాదు, చరిత్రలో ఒక హిట్లర్ ఉన్నాడు. ఒక ఓటు తేడాతోటి గెలిచి నాజీ పార్టీ అని చెప్పి పెట్టి మొత్తం పెద్ద విధ్వంసాన్ని సృష్టించినటువంటి విధ్వంసకారకుడు హిట్లర్. జర్మనీ నాజీ నియంత అంటారు ఆయన్ని, జర్మనీ నాజీ నియంత అంటారు ఆయన్ని. ఆ హిట్లర్ గురించి మనకి హిస్టరీ స్టూడెంట్స్కి అయితే కొంత ఐడియా ఉంటుంది. మరి ఆయన గురించి, ఆయనకు ఓటు, ఆయన గెలవటం ద్వారా వచ్చినటువంటి విధ్వంసం గురించి మరి కళ్ళకు కట్టినట్టుగా నేనైతే మంది విద్యార్థులనైనా కలిసి మీతోటి అప్డేటెడ్ ఇష్యూస్ పంచుకోగలిగినందుకు మాకు సంతోషంగా ఉంది. అవకాశం కల్పించినటువంటి మా మహేష్ అన్నకి, అట్లాగనే మా తమ్ముడు విష్ణు మాస్టర్కి, అట్లాగనే మన శ్రీరాములు గారికి, అట్లాగనే మన శ్రీనివాస్ గారు, బ్రహ్మయ్య మాస్టర్ గారు, అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ చివరిగా ఒక చిన్న ప్రతిజ్ఞ ఉంటుంది. మీరందరూ కూడా ఈ ప్రతిజ్ఞ చేయాలి. చేసిన తర్వాత దానికి కట్టుబడి ఉండాలని చెప్పి కోరుకుంటూ ఒకసారి నిలబడి అందరూ ఈ ప్రతిజ్ఞ చేసి కార్యక్రమం ముగిద్దాం. మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ఈ ఎన్నికలో నిర్భయంగా ధనం మరియు ఎటువంటి బహుమతులు ప్రస్తావన లేకుండా ఓటు వేస్తామని, ఓటు వేయించేందుకు కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. మరి మీరందరూ ఈ ప్రతిజ్ఞ కట్టుబడి ఉంటారా?
ఎంఆర్ఓ గారికి అట్లాగే రావు సుబ్రహ్మణ్యం గారికి చిన్న చిరు సత్కారం అనేటువంటిది మన మేనేజ్మెంట్ వారు ఇవ్వదలుచుకున్నారు. సో అది అందరూ కూడా ఆస్వాదించారు. సుబ్రహ్మణ్యం గారికి చిరు సత్కారం.